చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ప్రార్థన చేశారట. అలాగే కూటాలకి రావాలనుకున్నారు, కూటాలకు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పాపకి ఇబ్బందిగా ఉన్నప్పుడు మరి తండ్రి సన్నిధికి ఫోన్ చేసి ప్రార్థన చేస్తున్నారట. దేవుడు అద్భుతం చేశారని సాక్ష్యం ఇస్తున్నారు. అద్భుతం చేసిన దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. సహోదరి పేరు సురేఖ అండి, గుంటూరు నుంచి వచ్చారు. తనకి ఇక కొన్ని నెలలుగా వెన్నుపూస నొప్పితో బాధపడుతుందంట. ఎన్నో మందులు వాడిన ప్రయోజనం లేనప్పుడు మొన్న జరిగిన మహాకూటాల్లో 4 దినాలు ఆ కూటాల్లో ప్రార్థనలు ఏకీభవించిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు కూటాలు అయిపోయిందని సంపూర్ణంగా స్వస్థపరిచాడన్న అని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. అలాగే సహోదరికి స్టమక్ పెయిన్గా ఉన్నప్పుడు హాస్పిటల్ పరీక్ష చేశారంట. డాక్టర్లు ఎండోస్కోపీ చేయాలమ్మా, లోపల పూతుందేమని చూడాలన్నారంట. కానీ వీరైతే విశ్వాసంతో ఎండోస్కోపీ చేయించుకోకుండా ప్రార్థన చేసిన ఆయిల్ వాటర్లో కలుపుకొని రోజు తాగి ప్రార్థన చేసుకున్నారంట. దేవుడు ప్రార్థన ఆలకించి ఆ కడుపు నొప్పిని కూడా విడుదల కలగజేశాడు, సంపూర్ణంగా స్వస్థపరిచాడని సహోదరి సాక్ష్యమిస్తుంది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. గమనించండి, సహోదరి ఎస్కే ఆశ తన ముస్లిం కుటుంబం నుంచి దేవుని నమ్ముకుంది, విశ్వసించింది. వారు ఉండే ప్రాంతం గుంటూరు దగ్గర అనంతరం. తనకి కొన్ని సంవత్సరాల నుండి గుండెలో నొప్పి వస్తుంటే హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్లు మెడిసిన్ ఇచ్చారు. ఈ మెడిసిన్ వాడితే మీకు తగ్గిద్దామని మెడిసిన్ ఇచ్చినప్పటికీ ఆ మెడిసిన్ ద్వారా అయితే తగ్గలేదు. మరొక హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్లో కూడా చూపించుకున్నప్పుడు వారు కూడా మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ కూడా వాడుతూ దాదాపు ఎన్నో హాస్పిటల్కు వెళ్ళి ఎన్నో మెడిసిన్ వాడింది. వాడినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదు. చివరికి ఇసుకెత్తిపోయి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించుకుంది. దైవజనుడితో ప్రార్థన చేయించుకుంది. ప్రేయర్ టవర్లో కూడా ప్రార్థన చేసింది. ప్రార్థన అవసరత కోరి వారికి తెలియజేసింది. సహోదరి కూడా ప్రార్థన చేసింది. దేవా, నాకు ఏమి లేదని రిపోర్ట్లు ఇచ్చినట్లు మీరు సహాయం చేయండి దేవా. అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగిన దేవుడు మీరు కదయ్యా. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చేయగలిగిన వాడవు కదా ప్రభు అని సహోదరి ప్రార్థన చేసి గడిచిన దినాల్లో ఆసుపత్రికి వెళ్ళి తను చెకప్ చేసుకుంటే ఏమీ లేదని డాక్టర్లు చెప్పి ఉన్నారు. తన ప్రార్థన దేవుడు ఆలకించి చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
మీద పడ్డారో అయితే తెలియదు, అదంతా దేవుడికి తెలియాలి. బాగా కడుపులో నొప్పి వస్తుందని ఫోన్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిద్దామని తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది బాగా. హార్ట్ బీట్ అయితే అసలు కొట్టుకోవట్లేదంట బేబీ. కడుపులో అమ్మ చనిపోయింది, పెద్ద ప్రాణం కూడా బతికిద్దో లేదో కూడా చెప్పలేమమ్మా మేము. నార్మల్ డెలివరీ అయితే అవ్వచ్చు, లేకపోతే పెద్ద ఆపరేషన్ చేయాలమ్మా. చేసేటప్పుడైనా గుండె ఆగిపోవచ్చు, పెద్ద అమ్మాయికి కడుపులో పిల్ల అయితే చనిపోయింది, ఈ అమ్మాయి కూడా చనిపోవచ్చు అని సంతకాలు. నేను ఒకటే మాట, ఏసయ్యా నేను మనుషులు నమ్మైతే నేను సంతకం పెడతలేదు,
మరి సహోదరి సాక్ష్యం చెప్తా ఉన్నారు. సహోదరి సాక్ష్యం చెప్తా ఉన్నారు.
మీద విశ్వాసంతో పెడుతున్నాను.
మరి తన భర్తకి కొంచెం చేయి ఉండదు.
సరే బిడ్డ పోతే పోయింది, పెద్ద ప్రాణానికి ఏ ప్రమాదం లేకుండా తల్లి
అయితే రోడ్డు దాటుతున్నప్పుడు బండి వచ్చి గుద్దేసింది.
తీసుకున్నావు అదంతా ప్రార్థన చేసుకోవాలని సంతకం పెట్టిన తర్వాత అయితే లేదమ్మా, ఆపరేషన్ కూడా కాకుండా
గుద్దేసినప్పుడు అనుకున్నారు చాలా గొప్ప ప్రమాదం అని. కానీ దేవుడు ఏమీ కాకుండా దేవుడు సహాయం చేసి స్వస్థపరిచారని సాక్ష్యం ఇస్తున్నారు. స్వస్థపరిచిన దేవునికి స్తోత్రం.
తెప్పించేటప్పుడు కూడా బిడ్డ గుండె
అలాగే మరొక సాక్ష్యం, మరి గొంతులో థైరాయిడ్ గడ్డ ఉందట.
అమ్మాయి ప్రమాదం ఏది చెప్పలేము మనీ సంతకం
మరి అది క్యాన్సర్ గడ్డ అని చెప్పారట. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు క్యాన్సర్ గడ్డమా టెస్ట్ చేయాలన్నారట.
ప్రార్థన ఏమి
టెస్ట్ చేశారు. మరి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు ఆ రిపోర్ట్ మార్చి దేవుడు క్యాన్సర్ గడ్డ కాదు అది మామూలుగానే అని చెప్పేసి, మామూలు గడ్డ అని చెప్పేసి అది ఆపరేషన్ చేశారట. దేవుడు మరి క్యాన్సర్ గడ్డ లేకుండా దేవుడు సహాయం చేశాడని సాక్ష్యం ఇస్తున్నారు. సహాయం చేసిన దేవుడికి స్తోత్రం.
తల్లి సాక్ష్యం ఇస్తూ ఉందండి. తన పేరు దయారత్నం. మన పోయిన ఆదివారం, మొదటి ఆదివారం అంట, ఈ నెల మొదటి ఆదివారం దినాన బలహీనతో బాధపడిందంట. బీపీ 30 ఉందంట, షుగర్ 200 ఉందంట. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి షుగర్ 200 పైన ఉంది, బీపీ 30 ఉందంట, పల్స్ రేట్ 30 ఉందంట. తను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి పడిపోయిందంట. ఇంట్లో వాళ్ళ హడావుడిగా హాస్పిటల్ తీసుకెళ్ళారు, ఏం బతకదనుకున్నారంట. దేవుని ఆశ్చర్య రీతిలో ప్రార్థన ఆలకించి సంపూర్ణ స్వస్థతనిచ్చాడు అని సాక్ష్యం ఇస్తూ ఉంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. సహోదరుడు సాక్ష్యం చెబుతున్నాడండి. గత కొన్ని సంవత్సరాల క్రితము దూర ప్రాంతం బెల్లంకొండ అనే ఊరిలో ఉంటూ తన జీవనోపాధి చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ అప్పులు ఎక్కువయ్యి చిలకలూరుపేట సమీపం చిలకలూరుపేటకు రావడం జరిగింది. విస్తారమైన అప్పులు ఉన్నవి, ఏం చేయాలో తెలియక ఇక్కడ చిలకలూరుపేటకు వచ్చినప్పుడు చిలకలూరుపేటలో దేవుని తండ్రి సన్నిధి రావడం జరిగింది. అక్కడ దేవుని నమ్ముకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉండటానికి ఇల్లు లేదు, సరైన ఇల్లు లేదు. కొద్దిపాటి పాకాలు అద్దెకుంటూ తన జీవనోపాధి చేసుకుంటూ దేవుని నమ్ముకున్న కాడ నుంచి తన జీవనోపాధి కరెక్ట్ కాదు అని తెలుసుకున్నాడు. సహజ వాస్తవానికి ఇతను సోది చెప్పే విద్య ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. అయితే దేవుని నమ్ముకున్న కాడ నుంచి తన జీవనోపాధి కరెక్ట్ కాదు, నేను అలా చేయను అని చెప్పేసి నిర్ణయించుకొని కూలి పనికి వెళ్తూ అక్కడే ఇంట్లోనే అద్దె ఇంట్లోనే ఉంటూ జీవనోపాధి చేసుకుంటూ ఉన్నాడు.
దేవునికి మొర్ర పెట్టుకుంటూ ఉన్నాడు చిన్నగా. అయ్యా అక్కడ చూస్తే అప్పులు ఎక్కువ ఉన్నవి, ఇక్కడికి వచ్చాను, ఇక్కడ అద్దెంట్లో ఉంటున్నాను, నువ్వే కృప చూపించు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉండగా ఆశ్చర్యమైన రీతిలో తనకున్న అప్పులన్నీ ఇంచుమించు 2 లక్షల అప్పులు పోయినవి. అయితే ఇక్కడ ఇల్లు లేక చాలా చాలా నుంచి అద్దెంట్లోనే ఉండగా ప్రార్థన చేసుకో, ఒక్క సెంటు స్థలం అన్న ఇప్పించు ప్రభు అన్నప్పుడు దేవుడు మహాకృపను బట్టి 2 సెంట్లు స్థలం ఇవ్వటం జరిగింది. ఒక చిన్నపాటి గృహం వేసుకొని అక్కడ సంతోషంగా ఉంటున్నామన్న. దేవుని సన్నిధికి నేను వచ్చినప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఆయన కృప చూపించి నాకు సొంత ఇల్లును కూడా ఇచ్చాడన్న అని చెప్పేసి సహోదరు సాక్ష్యం ఇస్తున్నాడు. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. అలాగే మరొక సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. వాళ్ళ అత్తగారు హాస్పిటల్లో, గుంటూరు హాస్పిటల్లో ఉండగా తన భార్యని ఆ అత్తగారి దగ్గర ఉంచడం జరిగింది. హాస్పిటల్ అనారోగ్యంతో ఉంటే ఆ భార్యని గుంటూరు హాస్పిటల్లో ఉండటం జరిగింది. అనుకోని విధంగా మధ్యరాత్రి రెండింటప్పుడు తన ఆ భార్యకి తెలియకుండానే గుండెలో నొప్పి, విపరీతమైన నొప్పి వచ్చింది. నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్లో ఉన్న నర్సులు ఎవరైనా తీసుకొస్తా ఉంటారు. రాత్రి 2 గంటలప్పుడు ఎవరు స్పందన సరిగా లేదు. చేసేదేమి లేక అయ్యా వాళ్ళు సరిగా చూస్తారని నమ్మకం లేదు నర్సులు, ఏదైనా కానీ మనకు దేవుడు ఉన్నాడు, ప్రార్థన చేయ అన్నప్పుడు సహోదరు అక్కడే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి, నా భార్యను కాపాడు దేవా, ఇదిగో అనేక మందిని స్వస్థపరిచావు, నువ్వు ఆరోగ్యవంతుడు అని చెప్పేసి ప్రార్థన చేసినప్పుడు ఆశ్చర్యమైన రీతిలో తన భార్యకి దేవుడు దర్శనమిచ్చి 2 చేతులు, గాయపడ్డ చేతులు, 2 చేతులు వచ్చి తన భార్యను ముట్టటము ఆ సహోదరు చూసింది. ఆ ముట్టిన వెంటనే ఆ నొప్పి అనేది క్షణాల్లో మాయమైపోయింది, సంపూర్ణ స్వస్థత పొందుకున్నాను అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
ఇక్కడ చిన్న బిడ్డ 5 నెలల బిడ్డ అండి. 2 వారాల క్రితం బిడ్డకి రక్త విరోచనాలు అవుతూ ఉన్నాయంట. విపరీతంగా బ్లడ్ పోతూ ఉందంట. ఏంది ఇలా ఇబ్బందిగా ఉంది బిడ్డకని హాస్పిటల్ తీసుకుపోతే ఏ హాస్పిటల్లో జాయిన్ చేసుకోవట్లేదట. వీళ్ళైతే ఎక్కడ జాయిన్ చేసుకోవట్లేదు, బిడ్డ చేతికి రాడేమని ఎంతో ఆందోళన చెందారట. వీళ్ళు ప్రార్థన చేసుకుని గుంటూరు వెళ్ళినప్పుడు జీజీహెచ్ హాస్పిటల్లో అక్కడున్న అంబులెన్స్ డ్రైవర్ చూసి గబగబా పిల్లోని హాస్పిటల్లో తీసుకెళ్ళి డాక్టర్లు చూపించడం జరిగింది. దేవుడి మహాకృప ద్వారా బిడ్డకి చిన్న ఆపరేషన్ జరిగింది. సంపూర్ణ స్వస్థతతో బిడ్డ ఇక్కడ సజీవ లెక్కలో ఉన్నాడని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మరొక చిన్న బిడ్డ ఉందండి. చిన్న బిడ్డ పేరు లియా. ఈ బిడ్డ జాంకాయల కోసం అని ఇల్లు ఎక్కిందట. ఆ డాబా ఎక్కి ఆ డాబా మీద కాయ కోసుకుంటే డాబా మీద నుంచి కింద పడిపోయిందట. కొద్దిసేపు స్పృహ కోల్పోయి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే సహోదరి కన్నీరు విడిచి ప్రార్థన చేసిందంట. ఆ ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడాడు, సజీవ లెక్కలో బిడ్డ నుంచి అని సాక్ష్యం ఇస్తుంది. కాపాడిన దేవునికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా. గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు బుల్లమ్మ. వాళ్ళు ఉండే ప్రాంతం చింతపల్లిపాడు. వారి కోడలికి అర్ధరాత్రి వేళ వాళ్ళు వేరే ప్రాంతంలో పొలం పనుల నిమిత్తమై వెళ్ళారు. వాళ్ళ అత్తగారి ఊరు, వాళ్ళ అమ్మగారి ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళి వాళ్ళ అమ్మగారి ఇంటికి అర్ధరాత్రి ఒక 9-10 ఆ ప్రాంతంలో చీకటిలో వెళ్తుంది. వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో ఒక పాము కరిసింది. పాము కరిస్తే అది పాము అనుకోలేదు, ఏదో కరిసిందిలే అనుకొని అక్కడ ఉన్న కంపౌండర్ దగ్గరకు వెళితే అక్కడ కంపౌండర్ లేడు. మరొక కంపౌండర్ దగ్గరికి వెళితే అక్కడ ఉన్న కంపౌండర్ ఏమో రౌండ్స్కి వెళ్ళాడంట. ఇలా కాదులే, ఏమన్నా ఆలస్యం అయితే ఏమన్నా అవుతుందేమో అని మరొక డాక్టర్ దగ్గరకు వెళ్తే పాము కరిసింది, తాసు పాము కరిసింది, మేమైతే ఏమి చెప్పలేము, ఇక్కడైతే మేము చూడలేము, మాకు భయం వేస్తుందని వేరే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అని ఆ సహోదరుని పంపిస్తున్నప్పుడు మధ్యలో నురుగుకక్కుంటూ తీవ్రంగా ఒళ్ళంతా వాపు వచ్చేసింది. డాక్టర్ దగ్గరికి వెళితే అక్కడ ఉన్న డాక్టర్లు అయితే జాయిన్ చేసుకున్నారు, కానీ సంతకాలు పెట్టమన్నారంట. ఏమైతే బ్రతకడం కష్టం, విషమంతా బాడీకి ఎక్కింది, మా ప్రయత్నం అయితే మేము చేస్తాము అని వాళ్ళు చెప్పారంట డాక్టర్లు. సహోదరి అయితే ఒకటే ప్రార్థన చేసింది, నీకు అసాధ్యం అంటే ఏమీ లేదు కదయ్యా, సమస్తము సాధ్యపరచగలిగిన ఏకైక దేవుడు నీవు మాత్రమే అని సహోదరి ప్రార్థన చేసింది. దేవుని మహాకృప ఏంటంటే ఆ విషయమంతా తొలగిపోయింది. ఈరోజు సజీవ లెక్కలో సహోదరి ఉంది. తన ప్రార్థన దేవుడు ఆలకించి చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
సహోదరి అండి, తన పేరు బ్లెస్సీ. తనకు వివాహమై 7 సంవత్సరాలు అవుతుంది. తనకి బిడ్డలు పుట్టని డాక్టర్లు ఏ హాస్పిటల్కి వెళ్ళినా నీకు బిడ్డలు పుట్టరమ్మా అని చెప్పారట. తనైతే కన్నీరు విడిచి ప్రార్థన చేసింది. దేవుని సన్నిధిలో హన్నా వలె కనిపెట్టుకుని ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత రీతిలో మగబిడ్డనిచ్చాడనే సాక్ష్యం ఇస్తాను. మగబిడ్డనిచ్చిన దేవునికి మహిమ చెల్లిద్దాం.
Praise lord, హల్లెలూయా. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తమ్ముడు మన సన్నిధిలో పరిచర్య చేసే తమ్ముడు ఇటీవలే 2 రోజుల క్రితము తను ఉంటున్న ఇంటికాడ చిన్నవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆన్లో ఉంచారు. రైస్ కుక్కర్ ఆన్లో ఉంది, అన్నం ఉడుకుతూ ఉన్నది. ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆవంతన ఆ రైస్ కుక్కర్లో పడ్డాడు. అయితే కరెంటు సప్లై ఆ రైస్ కుక్కరు ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా అది చిన్నపాటి ఆ వేడి వేడి నీళ్లు చిన్నవాడికి వెనక భాగం అంతా తగిలి కాలింది. ఎటువంటి ఆ చిన్నపాటి గాయం తప్పితే మనకి ఎటువంటి ప్రమాదం జరగకుండా అయ్యా నువ్వే కృప చూపించి నా బిడ్డను కాపాడయా అని సహోదరుడు ప్రార్థన చేసినప్పుడు ఆ చిన్నపాటి గాయాలతోనే దేవుడు స్వస్థపరిచాడన్న, కరెంట్ షాక్ కూడా కొట్టకుండా దేవుడు కాపాడాడు, లేకపోతే నా బిడ్డ నాకు దొరికేవాడు కాదన్నా అని దేవుడు కృపను బట్టి దేవుడు నా కృప చూపించి నా బిడ్డను కాపాడాడన్నా అని సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక సాక్ష్యం చెబుతున్నాడు. తండ్రి గారు తన కుమారుడు గత రెండు నెలల మించి జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు. హాస్పిటల్కి వెళితే హాస్పిటల్లో ఎంత చూపించినా ఉపయోగం లేకుండా పోయింది. 4 రోజులు వస్తుంది, 4 రోజులు 2 రోజులు మౌనంగా ఉంటుంది, తగ్గుతుంది, మరలా యథావిధిగా వస్తుంది. ఎన్ని హాస్పిటల్ చూపించినా తగ్గట్లేదు. తగ్గకపోతే తండ్రి గారి సన్నిధికి వచ్చి మొరపెట్టుకున్నాడు, ప్రభా నాకున్న బిడ్డ ప్రభా, అటువంటి బలహీనత రానియకుండా, ఇక ఈ జ్వరం ఇవి రానియకుండా కృప చూపించు ప్రభా, ఈరోజు టెస్టులు తీసుకెళ్తున్నా, మరొకసారి నార్మల్ రిపోర్ట్ వచ్చేట్టు చేయి ప్రభా అని ప్రార్థన చేసుకున్నాడు. దేవుని మహాకృప, హాస్పిటల్ తీసుకెళ్తే రిపోర్ట్లు చూపించినప్పుడు నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి, జ్వరం కూడా తగ్గి ఇంకా మళ్ళీ రాకుండా ఉందని చెప్పేసి తండ్రి గారు సాక్ష్యం ఇస్తున్నాడండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
ఈ సైడ్ తల్లి కార్చాలండి. తన మనవడు ఇంట్లో, తను తన మనవడు ఇంట్లో ఉన్నారట. కుక్కర్ మీద అన్నం పెట్టిందంట. ఆ కుక్కర్ మీద అన్నం ఉడుకుతూ ఉందంట. పిల్లోడు ఆడుతూ ఆడుతూ వెళ్ళి ఆ కుక్కర్ మీద కూర్చున్నాడట. ఆ వేడిగా ఉన్న కుక్కర్ మీద కూర్చుంటే ఆ పిల్లోడికి అదంతా కాలుతుంది, ఏడుస్తున్నాడంట. గబక్కన తను వెళ్ళి వెంటనే పక్కగా లాగిందంట. తీరా చూస్తే అప్పటికే చర్మం అంతా కాలిపోయింది. తనైతే కన్నీరు కార్చి ప్రార్థన చేసిందంట. హాస్పిటల్ తీసుకుపోతే చాలా కాలింది అమ్మా, ఇబ్బంది అవుతుంది అని అన్నారంట. తనైతే 4 దినాలు ప్రార్థనలో కనిపెట్టుకుంటే మళ్ళీ పూర్వం ఎలా అయితే ఉందో అలా చర్మం అంతా కప్పబడింది, బిడ్డ ఆరోగ్యంగా ఉన్నాడని సాక్ష్యం ఇస్తుంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ చెల్లిద్దాం.
ప్రజల సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తమ్ముడు రేపల్లె దగ్గర సమీపంలో ఒక ఊరు. అయితే ఎప్పటి నుంచో సన్నిధికి వచ్చి కూటాలకు రావాలా, కూటాలో పాల్గొనాలి అని ఆశ. అయితే ఆ తమ్ముడికి చిన్నపాటి బలహీనత వచ్చి హాస్పిటల్ చూపిస్తే హెర్నియా ఆపరేషన్, పేగు ఉబ్బింది, ఆపరేషన్ చేయాలా నీకు, ఆపరేషన్ చేసిన తర్వాత ఎట్లేదన్నా ఒక 10-20 రోజులు బెడ్ రెస్ట్ కావాలా అన్నారు. వాస్తవానికి తను ఆపరేషన్ చేయించుకోవాలా, కూటాలకు రావాలనుకున్నారు, బెడ్ రెస్ట్ చేయాలని చేసేదేమి లేక ఆపరేషన్ చేయించుకున్నాడు. అది ప్రమాదకరంగా ఉందని ఆపరేషన్ చేయించుకున్నాడు. మనసు అయితే కూటాలకు వెళ్ళాలని తాపత్రయపడుతుంది. ఇక మూడో రోజు ఆపరేషన్ చేసిన మూడో రోజు వెళ్ళాల అని అనుకున్నాడు. కుట్లు మూడో రోజు ఊడదీయాలని చెప్పేసి చూస్తే 3 కుట్లు మానివి, 4 7 కుట్లు పడ్డవంట. 7 కుట్లలో 3 మాని అంటే ఊడదీసేశారు. ఇంకా 4 కుట్లు ఉండేవి, 4 కూడా అంతే పచ్చిగా ఉన్నాయి, ఇంకెక్కడ కదలవాకాయ, కుట్లు పచ్చిగా ఉన్నాయి, అది ఏదైనా ఇబ్బంది అయితే మరలా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, తర్వాత మాకు తెలియదు, సంబంధం లేదన్నారు. అయితే తమ్ముడు మనసు మాత్రం ప్రేరణ సన్నిధికి రావాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆ 3 కుట్లు ఊడదీసిన తర్వాత మరలా ఎవరికి అంతే మౌనంగా ఉండకుండా త్వరగా నేను చర్చికి వెళ్ళాలా, ఆ కూటాల్లో పాల్గొనాలని చెప్పేసి మొదటి రోజే జాయిన్ అయ్యి అక్కడ 4 రోజులు అక్కడే కింద పనుకున్నాడు, అంతే ఉన్నాడు. దేవా, నేను అనారోగ్యంతో వచ్చాను, ఇక నువ్వే నన్ను స్వస్థపరిచేది, వైద్యులైతే వద్దన్నారు, నీ పాదాలు పట్టుకుంటున్నా ప్రభా, ఈ 4 రోజులు నీ సన్నిధిలో ఉంటున్నాను ప్రభా అని ఆ 4 రోజులు దేవుని సన్నిధిలో గడిపి ఇంటికి వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేసుకున్నప్పుడు ఎటువంటి ప్రమాదం జరగలేదు, కుట్లు కూడా బాగున్నాయి, ఆ కుట్లు కూడా సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉన్నాడని చెప్పేసి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు.